హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు లాంగ్ వీడియోలో వచ్చేసేసి ఈరోజు పండగ ఏ విధంగా జరుపుకున్నానని చూ చూపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే నేను మళ్ళీ ఒక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయ్యాను. అందరికీ thank you so much, నన్ను బాగా సపోర్ట్ చేసి నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు. ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీ అనేది పద్నాలుగు వందల సబ్స్క్రైబర్స్తో నన్ను ఆదరిస్తున్నందుకు thank you so much. ఇంకా ఈరోజు వీడియోలోకి వస్తే ఈరోజు ముగ్గులు ఏ విధంగా వేశాను, మా ఇంట్లో నైవేద్యం ఏ విధంగా ప్రిపేర్ చేశాను, అలాగే దేవుడి పూజ ఎలా చేశాను అనే సెగ్మెంట్ అయితే ఉంటుంది. ఎవరికైనా లాంగ్ వీడియో మొత్తం కంప్లీట్గా చూసి మీ ఒపీనియన్ అనేది షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం. అదేవిధంగా కొన్ని లాంగ్ వీడియోస్ అయితే మిస్ అయ్యాను. ఫోన్ అనేది కొద్దిగా మెయిల్ అనేది డిలీట్ చేసుకొని కొన్ని లాంగ్ వీడియోస్ అనేది ఫార్మాట్ చేయాల్సి వచ్చింది. అందుకే కొన్ని లాంగ్ వీడియోస్ అనేది వైకుంఠ ఏకాదశి వీడియో, అలాగే ఒక అయ్యప్ప స్వామి పూజ వీడియో అయితే మిస్ అయ్యాను. కంపల్సరీ అది రికవరీ చేసుకొని మళ్ళీ మీకు చూపించడానికి ట్రై చేస్తాను. నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకే అందరికీ thank you so much. Once again Makar Sankranti శుభాకాంక్షలు. వీడియో కంప్లీట్గా చూసి మీ ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో షేర్ చేయండి.
పండగ అనగానే అదొక ఎగ్జైట్మెంట్ గాను ఆ టెన్షన్ గాను ఉంటుంది. తొందరగా పనులు కంప్లీట్ చేసుకోవాలి అర్లీగాని. ఇంకా ఐదు గంటలకే లేచేసాను. రాత్రి నేను షార్ట్ వీడియో పోస్ట్ చేసి పడుకునేసరికి లెవెన్ థర్టీ అయ్యింది. అదే నోటిఫికేషన్ మీరు ఇప్పుడు మా అబ్బాయి ఫోన్లో అయితే చూస్తున్నారు. రాత్రి మిగిలిపోయిన సామాన్లన్నీ తిక్కేసినాను. తిక్కేసిన తర్వాత గొబ్బెమ్మలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ అన్నపూర్ణ దేవిని కూడా క్లీన్ చేస్తాను నేను ఏదైనా పండగ రోజు పూజ చేయాల్సి వస్తే గనక. గొబ్బెమ్మలు అయితే ముందు రోజే ప్రిపేర్ చేసుకొని ఉంచుకునేదాన్ని నేను సంవత్సరం సంవత్సరం. ఈ సంవత్సరం నేను ప్రిపేర్ చేసుకోలేదు. మీరు షార్ట్ వీడియోలోనే చూస్తుంటారు. ఇది మార్నింగ్ ఇల్లంతా అలికిన తర్వాత పాప అయితే చుక్కలు పెట్టేస్తుంది ముగ్గు కోసం. ముగ్గు అయితే తను ఓన్ గా వేసింది. నేను ఇంట్లో వంట ప్రిపేర్ చేస్తున్నాను అర్లీగానే. తలకు నూనె అంటుకొని నువ్వుల పిండి రుద్దుకొని అలాగే నువ్వులు బదిరీ ఫలాలు నీళ్ళలో వేసుకొని స్నానం కంప్లీట్ చేసాము. ముందు రోజు అత్తమ్మ వర్ధంతి దినోత్సవం జరిపాము కదా, అందుకని పనులన్నీ కాస్త లేట్ అయ్యాయి. నేను ఒక సైడ్ నువ్వులు వేపుతూ ఉన్నాను. పాప చుక్కలు పెట్టడానికి చాక్ పీస్ అయిపోయిందని వచ్చి పెండలో జారి కింద పడింది. ఇటు సైడ్ అయితే నువ్వులు అయితే మాడిపోయాయి. ఇలా ఉంటుంది పండగ రోజు హడావిడి అయితే. ఇలా పెన్నం పైన నువ్వులు పటపటా అని వేగిన తర్వాత తింటే గనక సైనస్ కానీ మైగ్రేన్ కానీ కళ్ళు తిరగడం కానీ అన్ని తగ్గుతాయంట. కాదర్ వల్లి గారు చెప్పిన మాటలైతే నాకు గుర్తుకొస్తాయి నువ్వులు వేపించేటప్పుడు. పల్లీలు వేపుకున్నాను. పొంగలి కోసం పెసలను వేపుంచుకున్నాను. కలగూరలకి తాలింపులోకి అలాగే చింతపండు చట్నీలోకి పల్లీలను నువ్వులను వేపి పక్కనుంచుకున్నాను. ముగ్గు అయితే కంప్లీట్ కావస్తుంది అవుట్ లైన్ మొత్తం. ఇప్పుడు రంగులు నింపడమే దీనికి ఆలస్యం. మా వారైతే ఇంకా మార్కెట్కి వెళ్ళి అన్ని కాయగూరలు అలా నవధాన్యాలకి మిక్స్ చేయడానికి కొత్త పంట చెరుకు శనగ పల్లీలు అవన్నీ ఇక్కడ వేరు పంచుతూ డివైడ్ చేస్తూ ఉన్నారు. యాదృచ్ఛికంగానో తెలియకుండానో పాలైతే పొంగాయి. మా వారికైతే కాఫీ కలిపేశాను. ఇప్పుడైతే ఇక్కడ పొంగలి ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు ఐదు సంక్రాంతులు వస్తాయి, అవి ఏంటేంటి చెప్తాను అని తమ్నైల్లో చూపించాను కదా. మనకైతే ఫస్ట్ది మకర సంక్రాంతి, రెండవది మహావైషవ సంక్రాంతి, మూడవది విష్ణుపది సంక్రాంతి, నాలుగవది ధను సంక్రాంతి, ఐదవది కర్కాటక సంక్రాంతి. ఈ ఐదు సంక్రాంతుల గురించి నేనైతే చెప్తాను. మా అమ్మాయి ఎలా ఓన్గా ముగ్గు వేసింది, అలాగే నేను పొంగలి ప్రిపరేషన్ ఏ విధంగా చేశాను, గొబ్బెమ్మల లైక్ నవధాన్యాలు కానివ్వండి ఇవన్నీ ఎలా రెడీ చేసుకున్నాను, పూజ ఎలా చేశాను అనేది అయితే మీరు చూస్తూ ఉండండి. సంక్రాంతుల గురించి అయితే మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజును మకర సంక్రాంతి అంటారు ఫ్రెండ్స్. ఇది ఆరు నెలల ఉత్తరాయణ పుణ్య కాల ప్రారంభం దినం అన్నమాట. సాంప్రదాయకంగా భారతదేశ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం మనకైతే జనవరి పద్నాలుగు లేక పదహైదు పదహారో తేదీలలో వస్తుంది. ఎందుకంటే అన్ని పండుగలు మనము చాంద్రమానం ప్రకారం జరుపుకుంటాము, కానీ సంక్రాంతి మాత్రమే సూర్యమానం ప్రకారం జరుపుతాం అనమాట. అందుకని ఆ పద్నాలుగు పదహైదు పదహారు ఒక్క డేట్ అక్కడ ఇక్కడ అవుతుంది, కానీ కంపల్సరీగా అదే మన తేదీలలోనే పండుగ అనేది వస్తుంది. మహావైషవ సంక్రాంతి రెండవది. ఇది రెండు ఋతువుల మధ్య వచ్చే సంధికాలం ఫ్రెండ్స్. మొదటిది శీతాకాలం వేసవికాలం మధ్య వచ్చే సంధికాలం ప్రారంభం. అంటే చలికాలంలోను వేసవి కాలంలోను వచ్చే నడుమ కాలంలోని ప్రారంభం అప్పుడు మహావైషవ సంక్రాంతి అనేది వస్తుంది. మేషరాశి వసంత ఋతువులో వచ్చేది ఇదైతే. వేసవి కాలం వర్షాకాలం మధ్య వచ్చే సంధికాలం తులా సంక్రాంతి అని అంటారు దీన్ని. శరత్ ఋతువులో వస్తుంది. సంవత్సరం మొత్తంలో ఈ రెండు రోజులు ఖచ్చితంగా పగలు రేయి సమానంగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, సంక్రాంతి అప్పుడు మనకి సెవెన్ థర్టీ అయితే కూడా మనకి వెలుగు అనేది కనిపించదు. కాకపోతే మహావైషవ సంక్రాంతి అప్పుడు మాత్రం పన్నెండు గంటలు చీకటి, పన్నెండు గంటలు వెలుగు సమానంగా ఉంటుందన్నమాట. అంటే సూర్యోదయం సూర్యాస్తమయాలు దాదాపు ఒకే సమయానికి వస్తాయని అర్థం. ఈ సంక్రాంతి ఒరియా నూతన సంవత్సరంగాను బెంగాలీ క్యాలెండర్లో అయితే ఆఖరి దినంగాను నిర్వహిస్తారు. భారతదేశంలోని అనేక ప్రారంభాలలో ఈ రోజు వైశాఖిగా వ్యవహరిస్తారు. అంటే భారతదేశంలో అందరూ వైశాఖ మాసం అని పిలుస్తారనమాట. విష్ణుపది సంక్రాంతి, సింహ సంక్రాంతి, కుంభ సంక్రాంతి, వృషభ సంక్రాంతి, వృశ్చిక సంక్రాంతి. ఈ నాలుగు రాష్ట్రాల్లో అయితే మూడవది విష్ణుపతి సంక్రాంతి అని వస్తుంది. నాలుగవది ధను సంక్రాంతి. చాంద్రమాన క్యాలెండర్ లో పుష్యమాసం మొదటి రోజు దక్షిణాన భూటాన్ కానీ నేపాల్ కానీ ఇలాంటి దేశాలలో దీనికి దుంపలు ఎక్కువగా పండే ప్రాంతాలు కాబట్టి తరుల్ అనే పండుగగా జరుపుకుంటారు. అంటే కొత్త పంట వచ్చిన సంవత్సరంని ధను సంక్రాంతిలో నేపాల్లో భూటాన్ లో జరుపుకుంటారని అర్థం ఫ్రెండ్స్. ఐదవ సంక్రాంతి కర్కాటక రాశిలో జూలై నెలలో జూలై పదహారు నుంచి స్టార్ట్ అవుతుంది. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఈ దినాన్ని కర్కాటక సంక్రాంతి అని పిలుస్తారు. దినం ఉత్తరాయణ పుణ్యకాలం ముగుస్తుందన్నమాట. దక్షిణాయన పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. ఈ మాసంలోనే మనకి చివరి సంక్రాంతి అయినటువంటి కర్కాటక సంక్రాంతి అయితే మొదలవుతుంది.
హిందువుల క్యాలెండర్ ప్రకారం ఇది ఉత్తరాయణ పుణ్యకాలానికి చివరి రోజు అన్నమాట. కర్కాటక సంక్రాంతి అంటే దక్షిణాయన పుణ్యకాలానికి మొదటి రోజు. తత్ర మేషాదిషు ద్వాదశ రాశి క్రమానేషు సంచరతః సూర్యస్య పూర్వసాంద్రశే ఉత్తరః రాశౌ సంక్రమణ ప్రవేశః సంక్రాంతిః అన్నారు పెద్దలు. మేషం మొదలైన పన్నెండు రాశులలో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తర్వాతి రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. సూర్యుడి చలనంలో మనకి నాలుగు ఘట్టాలైతే కనిపిస్తాయి రథయాత్రలో. అవి మేష, తుల, కటక, మకర సంక్రమణాలు ఫ్రెండ్స్. వీటిలో మకర సంక్రమణాన్ని సంక్రాంతి పండుగగా వ్యవహరిస్తారు. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణ పుణ్యకాలం అయితే మొదలవుతుంది. సైంటిఫిక్ రీజన్ ఏంటండి, వీటికి ప్రూఫ్స్ ఏంటంటే అంటే సూర్యుడి నుండి భూమి పరిభ్రమించే మార్పు క్రమంలో తన చుట్టూ తాను కూడా తిరుగుతుంది. అందువలన సూర్యుడు ఆరు నెలలు ఉత్తరం వైపు, ఆరు నెలలు దక్షిణం వైపు కనిపిస్తాడు. ఈ ఉత్తరం వైపు కనిపించే క్రమమే ఉత్తరాయణం, దక్షిణం వైపు కనిపించే క్రమమే దక్షిణాయనం. మనకు ఒక సంవత్సర కాలం అయితే దేవుళ్లకు ఒక రోజు అయితే ఒక రోజులో పగలు అనేది ఉత్తరాయణం, రాత్రి అనేది దక్షిణాయనం. ఈ ఉత్తరాయణం అనేది అందుకే మనకు అంత ముఖ్యం. ఈ రోజు కోసమే భీష్ముడు ఎదురు చూసి ఉత్తరాయణ గడియలలోనే మరణించారని పరమపదించారు. మా చుట్టుపక్కల వాళ్ళ ముగ్గులన్నీ చూసేయండి. సంక్రాంతి గురించి ఇంకొన్ని విషయాలు అయితే చెప్పేస్తాను. ముగ్గులు అయితే చాలా బాగా వేశారు పండుగ రోజు. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సంక్రాంతి అనగా నూతన క్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటారు. అయితే ఈ సంక్రమణాన్ని సంక్రాంతి అంటారు. అయితే మనకి పన్నెండు రాశులు ఉన్నాయి. ఆ పన్నెండు రాశులలో సూర్యుడు ప్రవేశించే క్రమంలో మనకు పన్నెండు సంక్రాంతులు వస్తాయి. పన్నెండు సంక్రాంతి పండుగలు మనము జరుపుకోము, ఎందుకంటే ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అయ్యే రోజు మాత్రమే మనం జరుపుకుంటాం అన్నమాట. సూర్య సంక్రమణం జరిగేటప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉంటే అది సంక్రాంతి అవుతుంది. ఇలా ప్రతి మాసం ఒక సంక్రాంతి ఉంటుంది. సౌరమాన క్యాలెండర్ ప్రతి నెల ఒక సంక్రాంతితో ప్రారంభమవుతుంది. ఈ పండుగ ఎక్కువ ఆంధ్రప్రదేశ్ లోను తమిళనాడులోను చేస్తారు. అందుకే అమ్మ వాళ్ళ ఊర్లో రాయలసీమలో అయితే ఈ పండుగకి పదహైదు రోజుల నుంచి పదహారు రోజుల వరకు సెలవులు అయితే ఇస్తారు. ఇప్పుడైతే తగ్గించారు, పదకొండు రోజులు ఇస్తారు. చిన్నతనంలో పదహైదు రోజులు ఇచ్చేవాళ్ళు. తమిళనాడు రాష్ట్రాల్లో ప్రముఖంగా జరుపుకుంటారు. ఈ పండుగను పెద్ద పండుగగా ఆంధ్రులు జరుపుకుంటారు అనమాట. సంక్రాంతిని మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారు. మొదటి రోజు bhogi, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు kanuma. కొన్ని ప్రాంతాలలో నాలుగవ రోజు ముక్కనుమ అని జరుపుకుంటారు. ఈ మూడు రోజులలో మొదటి రోజు bhogi మంటలతో జరుపుతారు. రెండవ రోజు పొంగలి పిండి వంటలు చేస్తారు.
kanuma పితృదేవతలు దేవుళ్ళ పూజలతో పాటు మూడో రోజు గోమాతకు పూజించి, అలాగే మాంసప్రియులైతే పెద్దలకు మాంసాహారాన్ని నైవేద్యంగా ఉంచి స్వీకరిస్తారు. పన్నెండు రాశులలో ఆరు రాశులైతే గనక ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉంటాయి. మిగిలిన ఆరు రాశులు దక్షిణాయన పుణ్యకాలంలో ఉంటాయి. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉండే రాశులు కుంభరాశి, మీనరాశి, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, మకర రాశి. ఈ రాశులన్నీ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉంటాయి. శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైన మాసం. ఆవశ్యకతలు ఉన్న కాలం ఉత్తరాయణం. కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించే దగ్గర నుంచి మొదలై ఆ తర్వాత సింహరాశి, కన్యరాశి, తులారాశి, వృశ్చికం, ధను రాశులలో కొనసాగినంత కాలం దక్షిణాయన పుణ్యకాలం అన్నమాట ఫ్రెండ్స్. మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, అలాగే ఉపవాసాలు ఉండడానికి, నియమ నిష్టలకు అనువైన మాసం దక్షిణాయన పుణ్యకాలం. ఆవశ్యకత ఉన్న కాలం దక్షిణాయనం. పన్నెండు నెలలు సంవత్సర కాలంలో ఆరు నెలలు దక్షిణాయనం దేవతలకు ఒక రాత్రి, ఆరు నెలల ఉత్తరాయణం దేవతలకు ఒక పగులు. కనుక దేవతలు మేల్కొనే కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. పూజ మొత్తం కంప్లీట్ కావస్తుంది. ఇంతలోపు పిల్లలు ఆకలి అన్నారు. మార్నింగ్ అయితే దోశ తెచ్చుకొని తిన్నారు. మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఉప్మా ప్రిపేర్ చేసి ఇచ్చాను. పూజ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఫార్వర్డ్ అయిన వీడియోని కొద్దిగా షూట్ చేశాను. వీడియోస్ అన్ని డిలీట్ అయిపోయాయని చెప్పాను కదా. ఇందులో అయితే ఆమ్లా క్యాండీ నేను ఎంతో ఇష్టంగా షూట్ చేశాను. ఇందులో అంతా ఎండిన తర్వాత చూపించాలి అనుకున్నాను. ఫస్ట్ నానబెట్టడం, ఊరేయడం అదంతా మిస్ అయింది. లాస్ట్ కి కండ చక్కెరతో కోటింగ్ వేసేదైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా లాస్ట్ లో ఆమ్లా క్యాండీ తయారైన తర్వాత కండ చక్కెరను మెత్తగా పొడి చేసుకొని మిక్సీ పట్టి మనం ఆమ్లా క్యాండీలోకి వేసేసుకోవాలి. ఇవి చాక్లెట్లలో పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒక దెబ్బ తిన్నా చాలు, నాలుగైదు నిమ్మకాయలు తిన్నా మనకి పోషక విలువలు అయితే అందుతాయి. జుట్టు ఊడిపోవడం, అలాగే జుట్టు పొడి పొడిబారడం ఇలాంటి సమస్యలన్నీ తగ్గుతాయి. ఆమ్లా క్యాండీ అయితే ప్రిపేర్ అయిపోయింది. వీడియో కంప్లీట్ గా చూసినందుకు thank you for the have a nice day. More information కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ చూస్తూ ఉండండి.